స్థానిక జేఎన్ రోడ్లో ఉన్న చెరుకూరి గార్డెన్స్లో క్రియేటర్ ఈవెంట్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో 2 రోజుల పాటు జరిగే ఎడ్యుకేషనల్ అవేర్నెస్ ఎక్స్పోను రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి, రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రారంభించారు. వారు మాట్లాడుతూ ఇటువంటి ఎక్స్పోల వల్ల ఏ యూనివర్సిటీ, కళాశాల, పాఠశాలలలో ఏ కోర్సు ఉంది, ఇతర వివరాలన్నీ అక్కడకు వెళ్లకుండానే తెలుసుకునేందుకు అవకాశం ఉంటుందన్నారు. ప్రైవేట్ యూనివర్సిటీలు అక్కడ లభ్యమయ్యే కోర్సులు, శిక్షణ వంటి వివరాలన్నింటినీ తెలుసుకునేందుకు ఎటువంటి వ్యయ ప్రయాసలకు పడనవసరం లేదన్నారు. మారుతున్న ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందుబాటులోకి తెచ్చుకుని మంచి కోర్సుల్లో చేరి శిక్షణ పొంది భవిష్యత్తును తీర్చిదిద్దుకోవచ్చునని చెప్పారు. విద్యారంగంలో జరుగుతున్న మార్పులను తెలుసుకునేందుకు ఇటువంటి ఎక్స్పోలు ఉపయోగపడతాయని తెలిపారు. నిర్వాహకురాలు you Renuka Sridevi మాట్లాడుతూ సేవా దృక్పథంతోనే ఇది ఏర్పాటు చేశామని, కెరీర్ గైడెన్స్కు సంబంధించి సైకాలజిస్టులు కూడా తగు సూచనలు ఇస్తారని తెలిపారు. విద్యార్థులు అన్ని అంశాలపై అవగాహన కల్పించేలా మోటివేషనల్ స్పీచ్లు కూడా ఏర్పాటు చేశామన్నారు. శివకుమార్, ఫ్యూచర్ కిడ్స్ దీప్తి తదితరులు పాల్గొన్నారు.
అనేక యూనివర్సిటీలు ఏదైతే ఆపర్చునిటీస్ని ఎత్తుక్కుంటూ వచ్చే వారికి ఒక మార్గదర్శకత్వం నిర్దేశం చేయటం కోసం కాన్సెప్ట్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ గ్లోబల్గా విద్యారంగంలో అనేక మార్పులు వస్తూ ఉన్నాయి. డిజిటల్ టెక్నాలజీ ద్వారా చాలా మార్పులు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఏదో రెగ్యులర్ కోర్సుల కంటే కూడా అధునాతనమైన కోర్సుల్లో ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం వస్తూ ఉంది. దేశం సాంకేతికంగా ముందుకెళ్తూ ఉంది. ఒకనాడు వెనకబడ్డ ఆంధ్రప్రదేశ్ని అగ్రగామిగా తీర్చిదిద్దడంలో చంద్రబాబు గారు చేసిన కృషిని మనం మర్చిపోవద్దు. ఆ రోజున సరైన నిర్ణయం తీసుకుని సకాలంలో సరళీకృత ఆర్థిక విధానాన్ని ఒడిసిపట్టి ఆ రోజున ప్రైవేట్ రంగంలో కూడా కళాశాలను, యూనివర్సిటీలను ప్రోత్సహించడం వల్ల మెడికల్ కళాశాలలు కానీ, ఇంజనీరింగ్ కళాశాలలు కానీ, టెక్నికల్ కళాశాలలు అనేకం రావడంలో ఇవాళ మన బిడ్డలు విదేశాల్లో అధిక మార్పు వచ్చింది. ఇవాళ ఏదైతే ఒకటి ఏది కోర్స్ తీసుకొని ఇప్పుడే మనం చూసాం, ఐఏఎస్, ఐఆర్ఎస్ ట్రైనింగ్లో మనం వెనకబడ్డాం. మిగతా రంగాల్లో ముందుకెళ్తున్నాం. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు విపరీతంగా ర్యాంకులు సాధించి భారతదేశంలో అగ్రగామిగా ఉన్నాం. తెలంగాణ, ఆంధ్ర నుంచి పోటీ పరీక్షలకు వెళ్ళిన వాళ్ళు టాప్ రిజల్ట్స్ అన్నీ మనకే వస్తున్నాయి. కానీ కొన్ని రంగాలు వెనకబడుతున్నాం.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు రేణుకా శ్రీదేవి. మాది క్రియేటర్స్ ఈవెంట్ ఆర్గనైజేషన్. మేము గత కొంతకాలం నుండి ఎక్స్పోస్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది రాజమండ్రిలోని. అయితే ఈసారి ఎడ్యుకేషనల్ అవేర్నెస్ ఎక్స్పో అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఎక్స్పో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కెరీర్ని చూస్ చేసుకోవడంలోని చాలామంది పిల్లలు కన్ఫ్యూజన్లో ఉంటున్నారు, పిల్లలు, పేరెంట్స్ కూడాను. అయితే అలాంటి కన్ఫ్యూజన్స్కి ఇది ఒక సొల్యూషన్. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి కెరీర్ గైడెన్స్, కౌన్సిలింగ్స్ అండ్ పిల్లల ఐక్యూ లెవెల్ టెస్టులు కూడా మేము నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ Universities, schools, colleges, coaching centers అందరూ కలిపి ఇక్కడ పార్టిసిపేట్ చేశారండి. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఎక్కడెక్కడికో వెళ్ళి ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేకుండా ఇక్కడే మన ఎక్స్పోలో చాలా ఇన్స్టిట్యూట్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి కాబట్టి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్, అడ్మిషన్స్ గురించి, అన్నిటి గురించి కూడా మీరు తెలుసుకోవచ్చు. అంతేకాకుండా మోటివేషనల్ స్పీచెస్ వలన పిల్లల్లోని ఒక అవేర్నెస్ అనేది కూడా కలుగుతుంది. దానివలన పిల్లలు వాళ్ళ గోల్స్ని రీచ్ అవడంలోని ఇది ఒక ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మేము మోటివేషనల్ స్పీచెస్ అనేవి కూడా అరేంజ్ చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా ముఖ్య అతిథిగా మన జేడి లక్ష్మీనారాయణ గారు వస్తున్నారు. అలాగే బ్రదర్ షఫీ గారు కూడా మోటివేషనల్ స్పీకర్, చాలా బాగుంటాయి అతని మోటివేషనల్ స్పీచెస్ కూడా. వీళ్ళిద్దరూ కూడా వస్తున్నారు. ఈరోజు జేడి లక్ష్మీనారాయణ గారు, కర్రీ రామారెడ్డి గారు వస్తున్నారు.
నమస్తే అండి, I'm Doctor Vijay Bhaskar, psychologist, founder of Tabula Rasa Services. So రీసెంట్గా రేణుకా మేడం గారు, శివ గారు మా దగ్గరకు వచ్చి, సార్ మనం ఒక ఎడ్యుకేషనల్ ఈవెంట్ ఒకటి చేద్దామని మా వస్తే మంచి ఆలోచనతో వచ్చారండి అని చెప్పేసి దాన్ని కూర్చొని, ఎందుకంటే పిల్లలకి ఈరోజు ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి, ఎస్పెషల్లీ 10th తర్వాత, ఇంటర్మీడియట్ తర్వాత చాలా కన్ఫ్యూజన్లో ఉంటారు పిల్లలు, పేరెంట్స్ కూడా. సో దాన్ని ఉద్దేశంగా ఉంచుకొని మనం what next అని one time solution for all educational problems అని చెప్పేసి ఒక ఈవెంట్తో మనం ముందుకు రావడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే పిల్లలకి కెరీర్ని సైంటిఫిక్గా ఎలా సెలెక్ట్ చేసుకోవచ్చు, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేసుకోవచ్చు, అలాగే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో ఉన్న గైడ్ లైన్స్ ఏంటి, ఎలాంటి కోర్సెస్ అవైలబుల్ ఉన్నాయి, అలాగే కౌన్సిలింగ్ సర్వీసెస్, మోటివేషనల్ ప్రోగ్రామ్స్ అలా డిజైన్ చేసి దీన్ని ఒక హబ్గా ఫామ్ చేసి అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మనం ఈ ఈవెంట్ని 2 డేస్ ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగిందండి.